ఓకే. అండ్ మనం బేసిక్గా ఆయుర్వేదంలో వింటూ ఉంటాం, బయట మనకి మన అమ్మమ్మలు కానీ తాతలు కానీ అలా ఆయుర్వేదంలో వంటిల్లు అనేది ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది.
కానీ కరెక్ట్ అమ్మా.
ఎలా అసలు?
అంటే అసలు మనకి వంటిల్లే పెద్ద ఔషధాలయం, ఔషధ గని అనొచ్చు. ఎందుకంటే అందులో ఉండేటువంటి ఒక వంద రకాల పదార్థాలు మనం మనకు తెలియకుండా వంద రకాల పదార్థాలు వాడతాం. అందులో కరివేపాకు, కొత్తిమీర దగ్గర నుంచి మనం పసుపు, వెల్లుల్లి ఇవన్నీ కూడా దాల్చిన చెక్క ఇలాంటివన్నీ, లవంగాలు ఇవన్నీ వాడతాం కదా. అవన్నీ కలుపుకుంటే అసలు బ్రహ్మాండమైనటువంటి ఔషధాలయం అనమాట. మనకి ఫస్ట్ ఎయిడ్ అంతా అక్కడే ఉంటుంది. ఫస్ట్ ఎయిడ్ ఏంటి అంతే, మన మోడీ గారు కూడా ఆ టైంలో ఒక పదమూడు రకాలైనటువంటి ద్రవ్యాలతోటి ఇమ్యూనిటీ పెరిగేలాగా కషాయం అనేది, క్వాదం అనేది ఒక ఫార్ములేషన్ ఇచ్చారు కదా.
కరోనా టైంలో ఆల్మోస్ట్ అంతా దాంతో నడిచింది, ఇమ్యూనిటీ బూస్టర్స్,
అది వాడుకుని చాలామంది వాళ్ళ ఇమ్యూనిటీని పెంచుకున్నారు. అప్పటి నుంచి ప్రజలకు ఆయుర్వేదం మీద నమ్మకం కూడా పెరిగింది. ఆయుర్వేదం గురించి ఎక్కువ వెతుకుతున్నారు. సో అందుచేత వంటింట్లో ఇప్పుడు మనకు ఫస్ట్ ఎయిడ్గా సపోజ్ దెబ్బ తగిలింది అనుకోండి, వెంటనే అమ్మమ్మ వాళ్ళు వెంటనే పసుపు తీసి ఇలా పెట్టేస్తారు. వెంటనే అది యాంటీ కాగ్యులెంట్ యాక్ట్ చేస్తుంది అనమాట.
యాంటీబయాటిక్.
అంటే బ్లీడింగ్ ఆపేసేస్తుంది. అసలు అంత అద్భుతంగా మన డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదో చేసి ఆ డాక్టర్ ఉండి స్టాఫ్ విసుక్కుని ఇవన్నీ చేసే లోపల ఎంత బ్లడ్ పోతుంది. సో ఫస్ట్ ఎయిడ్గా అది చేసేస్తున్నాం. అలాగా అలా ఎన్నో ఉన్నాయన్నమాట. ఇందాక అనుకున్నాం కదా, పాలు మిరియాల కషాయం తాగడం, కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనిపిస్తే ధనియాలు నవలడం, లేకపోతే ధనియాల కషాయం తాగడం, ధనియాలతోటి టీ పెట్టుకుని తాగడం, అలాగే ఇంకా ఏదైనా కడుపు ఉబ్బరంగా అనిపిస్తే కొంచెం జిల్లేడాకులు వేడి చేసి పొట్ట మీద పెట్టుకోవడం, అట్లా ఎన్నో అసలు ఎన్ని టెక్నిక్స్ ఉన్నాయంటే అసలు ఆయుర్వేదంలో మన వంటింట్లో నుంచి బోల్డు. అలాగే మన ఆహారం కూడా ఒక సిస్టమేటిక్గా తీసుకోవడం అనేది మన భారతీయ ఆహార విధానంలోనే ఉంది. మీరు చూడండి, గుజరాతీస్ కానీ పంజాబీస్ కానీ ఎవరైనా సరే వాళ్ళ పద్ధతి ప్రకారంగా వాళ్ళు చక్కగా చపాతీలు, కొంచెం అన్నం,
యా, అక్కడున్న నేచర్కి తగ్గట్టుగా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు.
ఒక కొంచెం ఆవకాయ కొంచెం పెట్టుకుని ఆచారం అంటారు వాళ్ళు పచ్చడిని. సో అలాంటివి పెట్టుకుని ఒక పద్ధతి ప్రకారంగా లాస్ట్లో సాంబారు అన్నీ పెట్టుకుని చక్కగా తింటారు.
అచార్
సో అట్లా మనకు కూడా వెస్ట్రన్లో సారీ సారీ మన సౌత్లో కూడా మంచి ఆహార విధానం ఉంది.
సౌత్లో
ఆహారం తీసుకునే విధానం ఏంటంటే అన్నం తీసుకుని అన్నంలో ఫస్ట్ ముద్దలో కొంచెం నాలుకలో లాలాజలం స్రవి స్రవించేలాగా మనకి పచ్చడి, పచ్చడి అంటే మనకి ఉసిరికాయ పచ్చడి, నల్ల పచ్చడి అంటాం కదమ్మా, ఉసిరికాయ పచ్చడి తక్కువ కాస్ట్, ప్రతి ఇంట్లోనూ ఉసిరి చెట్టు ఉండేది, అసలు కొనుక్కోవాల్సిన అవసరం ఉండేది కాదు అప్పట్లో, న్యాచురల్ అనమాట.
పచ్చడితో స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు హైబ్రిడ్ వస్తున్నాయి, అవి కాదు. సో ఆ పచ్చడి రూపాయి ఖర్చు లేకుండా చేసేసుకోవచ్చు, కొంచెం ఉప్పు వేస్తే చాలు, ఇంక నూనె కూడా ఖర్చు లేదనమాట. అది వేసుకుని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వడ్డించుకుని ఫస్ట్ ముద్దలు అది తింటే మనకి లాలాజలం అంతా కరెక్ట్గా సెక్రీషన్ స్టార్ట్ అవుతుంది, అంటే తినడానికి ప్రిపరేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి లోపల ఆకలి కూడా కరెక్ట్గా, దీపన పాచనం అంటాం ఆయుర్వేదంలో, ఆకలి కూడా రైజ్ అవుతుంది అనమాట. అప్పటి వరకు ఆకలి ఉండేది, మనం తిన్న మొదలు పెట్టాక ఆకలి వేస్తుంటుంది, గమనించండి. సో అది దాని తర్వాత కొంచెం పప్పు కానీ శనగలు కానీ లేకపోతే బీరకాయ కూర, పొట్లకాయ కూర, లేకపోతే తోటకూర, ఇలాంటివన్నీ రకరకాల కూరలతోటి రెండో పదార్థం. మూడో పదార్థం ఏంటంటే చక్కగా రసం కానీ పప్పు చ పప్పుచారు కానీ, పులుసు కానీ, లేకపోతే మజ్జిగ చారు కానీ, ఇట్లా లిక్విడ్ ఫామ్లో ఉండేది కూడా తప్పనిసరిగా ఆహారంలో కలుపుకుని తినాలి.
లిక్విడ్. హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తాం ఇప్పుడు బాక్సులు పెట్టుకెళ్ళిపోతాం ఆఫీస్కి. ఆ బా బాక్సుల్లో చారు కుదరదు కదా, ఒలిగిపోద్దని చెప్పేసి పప్పు ఏదో కలిపేసుకుని బీరకాయ కూర ఏదో కలుపుకుని అది పట్టుకెళ్ళిపోతాం, ఇన్కంప్లీట్గా తింటాం. పోనీ మజ్జిగన్నా పట్టుకెళ్తామంటే మజ్జిగ కూడా పట్టుకెళ్ళాం. సో మజ్జిగన్నం తప్పనిసరిగా తినాలి. అందుకే మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కూడా కొంచెం మజ్జిగన్నం తినెళ్ళండి అంటారు. అంటే మనల్ని భోజనం పెట్టకుండా పంపడం ఇష్టం లేక కొంచెం ఒక్క ముద్ద మజ్జిగన్నం అన్నా తినెళ్ళండి అంటారు. అంటే అది తిన్నా చాలు అనమాట మనకి. అందుకని మన అతిథుల్ని అలా గౌరవించుకునే అనేది మన సాంప్రదాయం.
హ్మ్.
సో ఆ మజ్జిగ అన్నం తినేది మన కల్చర్ పోయింది. తింటే టేస్టీగా పెరుగు, గడ్డ పెరుగు తినడం అనేది అలవాటైంది. అది కూడా ఒక ప్రాబ్లమే. మజ్జిగ అన్నం తప్పనిసరిగా తినాలి. ఒకవేళ అవకాశం లేకపోతే మజ్జిగ తాగాలి, కంపల్సరీగా మజ్జిగ తాగాలి. అంటే ఆయుర్వేదంలో మజ్జిగ అంటే అమృతం, అమృతంతో సమానం అనమాట.
హ్మ్.
సో ఇది మన ఆహార విధానం. ఇలా తీసుకుంటే ఒక పద్ధతి ప్రకారంగా అందులో వంటింట్లో ఉండేటువంటి తాలింపుల్లో వాడేటువంటి ఆవాలు, జీలకర్ర, వాము, మిరియాలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మనకి మంచి అప్టైజర్స్ కంటే ఆకలిని రైజ్ చేయడం అవసరం అనమాట. మనం ఏమనుకుంటాం, నాకు ఆల్రెడీ ఆకలి బోల్డ్ ఉంది అందుకే ఇంత వెయిట్ పెరిగిపోతున్నాను అనుకుంటాం. కానీ అది కానీ కరెక్ట్ అదేంటంటే డైజెషన్ కోసం అప్టైట్ అనేది రైజ్ అవ్వాలన్నమాట మనకి.
Healthy appetite. హ్మ్.
అప్పుడే అది తిన్నది కరెక్ట్గా మనకి బొగ్గులు వంట కరెక్ట్గా ఉంటే ఎలా అయితే వంట అవుతుందో, బొగ్గులు ఆరిపోతే ఉండదు కదా, అట్లాగే మనకు కూడా ఫైర్ అనేది, అప్టైట్ ఫైర్ అనేది మనం వాడేటువంటి జీలకర్ర, ధనియాలు వీటన్నిటిలో ఉందన్నమాట.
హుహు.
అందుకని అవన్నీ తాలింపులో వాడేలాగా మన వాళ్ళు ఎంత చక్కగా మనకి మంచి ఫార్ములేషన్స్ ఇచ్చారు చూడండి అసలు.
హ్మ్. అండ్ అప్పట్లో కూడా అంటే మన తాతలు, ఆహ్, ఆహ్, అమ్మమ్మలు, నాయనమ్మలు ఆ టైంలో కూడా ఈ సీజనల్‌గా ఈ కర్రీస్ తినాలి, ఈ ఫుడ్ తినాలి.
కరెక్ట్. ఇప్పుడు నేను
సమ్మర్ వచ్చేసరికి ఈ ఫుడ్ I items ఎక్కువ తినాలి. వింటర్‌కొచ్చేసరికి ఇవి మాత్రం తినాలి.
మేము ఇప్పటికీ ఎంత తెలిసినా ఆయుర్వేదం ఇంకా చాలా నేర్చుకుంటూనే ఉంటాం.
మిరియాల చారు.
ఈ మధ్య అటు పాడేరు, అరకు వ్యాలీ అటు సైడ్ మాకు గిరిజన స్టూడెంట్స్ ఉంటే అటు వెళ్తుంటాం అనమాట.
హ్మ్.
వాళ్ళు రకరకాల ఆకుకూరలు, రకరకాల కూరలతోటి వండి అక్కడ ఆ ఫుడ్డే తినాలి, మనకు బయట దొరకదు.
హ్మ్.
నేను ఎలాగో బయట ఫుడ్ అసలు ప్రిఫర్ చేయను కాబట్టి వాళ్ళు వండిందే ఆనందంగా తింటాం. ఏదో కూర వండుతారు, అది తోటకూరలా ఉంటుంది కానీ తోటకూర కాదంటారు వాళ్ళు.
హుహుహు.
అది ఆ సీజన్లోనే దొరుకుద్దంట. మళ్ళీ కావాలంటే మళ్ళీ వన్ ఇయర్ తర్వాతే ఉంటుందండి, ఈ లోపల దొరకదండి.
ఆ!
నెక్స్ట్ సీజన్లో ఇంకొక కూరగాయలు, ఇంకొక ఆకుకూర ఏదో ఏ సీజన్లో దొరికేవి వాళ్ళు అవి తింటారనమాట. అందుకనే వాళ్ళు మనకన్నా ఆరోగ్యంగా ఉంటారు.
గట్టిగా బలంగా ఉంటారు.
మనకేంటంటే three sixty five days genetically modified foods, పెద్ద పెద్ద కూరగాయలు, పెద్ద పెద్ద పళ్ళు, ఇవన్నీ మార్కెట్లో చూడడానికి చాలా అట్రాక్ట్గా భలే ఉందనిపిస్తుంది. కానీ అవన్నీ మంచివి కాదు. సో అది కూడా జెనెటికల్లీ మోడిఫైడ్ ఫుడ్ కూడా మనకి అనారోగ్యం కలిగిస్తానే ముఖ్యమైనటువంటి కారణం. కాబట్టి మనం పాత రోజుల్లాగా మన ఇంట్లో గోరు చిక్కుళ్ళు, మన ఇంట్లో బీరకాయలు, మన ఇంట్లో చిక్కుళ్ళు, మన ఇంట్లో టమాటాలు, మన ఇంట్లో పచ్చిమిరపకాయలు అవి అట్లా అట్లా ఇంట్లో ఎలా పెంచుకునేవాళ్ళం ఇప్పుడు కూడా మళ్ళీ అలా పెంచుకోవాల్సిందే.
మన ఇంటి పెరట్లో <chuckles> ఔషధ మొక్కలన్నీ ఉండేవి. హ్మ్.
ఇంకా నో మోర్ ఆప్షన్ అన్నమాట. బయట కూరగాయలు మనం తిన్నంత కాలం రకరకాల జబ్బులు అనేవి రావడం స తథ్యం.
బట్ నౌ ఎ డేస్ చిన్న చిన్నగా మార్పయితే వస్తుంది.
వస్తుంది. అందరూ ట్రై చేస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యన కాలంలో మిద్దె పైన కూరగాయలని చెప్పి అలా చిన్న చిన్నగా మార్పయితే మొదలైంది.
మిద్దె మిద్దె పంట మిద్దె పంట చాలామంది అసలు లేడీస్ పిల్లల్ని పెంచినంత ప్రేమగా మొక్కల్ని ఎంత బాగా పెంచుతున్నారో నేను ఆ గ్రూప్స్లో కూడా యాక్టివ్ మెంబర్ని అనమాట.
హ్మ్.
ఎంత బాగా చేస్తున్నారు, పైన మిద్దె పైన చక్కగా పళ్ళ మొక్కలు పెడుతున్నారు, కూరగాయలు అన్నీ what not ఇంట్లో మొత్తం అన్నీ
హ్మ్. హ్మ్.
కొత్తిమీర దగ్గర నుంచి పుదీనా దగ్గర నుంచి అన్నీ, ఈవెన్ బంగాళాదుంపలు, క్యారెట్స్ కూడా పండిస్తున్నారు మా ఫ్రెండ్స్ చాలామంది.
అవును.
అదొక తపస్సులాగా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
<giggles> Organic foods nowadays organic foods.
సో ప్రతి ఒక్క అంటే బయట అమ్మినా అవి ఎంతవరకు నిజం మనకు తెలియదు కాబట్టి మనం మన ఇంట్లో పండినవే చూసుకోవాలి.